Telugu Islam dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ వలన, కృప వలన మనమందరం కూడా ఇస్లాం ధర్మంలో మన యొక్క జీవితాన్ని సాగిస్తున్నాము. ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవన ప్రకారంగా ఆయన యొక్క జీవిత విధానంలో ఏదైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఒక విషయాన్ని ఎక్కువగా మర్చిపోతూ ఉంటారు. ఆ యొక్క విషయాన్ని గుర్తు చేయడానికే ఈ యొక్క వీడియో నేను చేస్తున్నాను. ముందుగా హదీస్ గ్రంథం చదవడం జరుగుతుంది. ఆ సమయంలో ఒక హదీస్ మన ముందుకు వచ్చింది. ముందుగా హదీస్ విందాము, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఒక హదీస్ హజరత్ ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు ఇట్లు చెప్తున్నారు, నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఇట్లు తెలిపిరి, miswak చేసి రెండు రకాతులు నమాజ్ చేసిన వారు అది miswak చేయకుండా చేసిన డెబ్బై రకాతుల కంటే శ్రేష్టమైనది. అంటే ఎవరైతే miswak చేసిన తరువాత రెండు రకాతులు నమాజ్ చదువుతారో వాళ్ళకి డెబ్బై రకాతులు నమాజ్ చేసిన పుణ్యం, అంటే దానికన్నా శ్రేష్టమైన పుణ్యం అల్హమ్దులిల్లా miswak చేసి రెండు రకాతులు చేయడం వలన మనకి లభిస్తుంది అల్హమ్దులిల్లా. కానీ చాలామంది ఇక్కడ చేస్తున్న తప్పు ఏమిటి అంటే మిస్వాక్ని అస్సలు పట్టించుకోరు. మస్జిద్కి ఎంతమంది అయితే వస్తూ ఉంటారో అదేవిధంగా ఎవరైతే ఆడవారు ఇళ్లలో ఉన్నారో ఎక్కువ శాతం మంది ముస్లిం సహోదరులు సహోదరిమణులు మిస్వాక్ని అస్సలు పట్టించుకోరు. కానీ మరొక హదీస్ ఉన్నది. ఈ యొక్క హదీస్ హజరత్ అబూ ఉమామా రజియల్లాహు తఆలా అన్హు గారు ఉల్లేఖించుచున్నారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇట్లు చెప్పిరి, హజరత్ జిబ్రయీల్ అలైహి సలాతు వస్సలాం నా వద్దకు ఎప్పుడు వచ్చినా నాకు miswak చేయమని నాకు miswak చేయమని చెప్పేవారు. నాకు ఏమనిపించేదంటే ఎక్కువగా miswak చేయుట వలన నేను నా చిగుళ్లను చీల్చుదునేమో అని అనిపించేది. అంటే హజరత్ జిబ్రాయిల్ అలైహి సలాతు వస్సలాం గారు దైవప్రవక్త ముహమ్మద్ గారి దగ్గరికి వహీ తీసుకువచ్చే ప్రతి సమయంలో కూడా ప్రవక్త గారికి ఈ విధంగా తెలిపేవారు, మీరు miswak ఎక్కువగా చేయండి అని చెప్పి. ప్రవక్త గారికి ఇలా అనుమానం వచ్చేది, జిబ్రాయిల్ అలైహి సలాతు వస్సలాం గారు నాకు ఇన్నిసార్లు చెప్తున్నారు అంటే miswak చేస్తూ చేస్తూ నా యొక్క చిగుర్లు చీల్చుదునేమో, అంటే చీలిపోదునేమో అని చెప్పి ప్రవక్త గారు అనుకునేవారు. అంటే ఇంత ఎక్కువగా miswak చేయమని చెప్పి ఆదేశాలు ఉన్నాయి. కానీ ఈ యొక్క హదీస్ని చాలామంది తక్కువగా తీసుకుంటూ ఉంటారు. మరొక హదీస్లో ఇలా ఉన్నది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిద్రపోయి లేచిన వెంటనే, అది రాత్రి కానీ పగలు కానీ ఎప్పుడైనా కూడా వజూ చేసే ముందు తప్పనిసరిగా miswak చేసేవారు. నా ప్రేమ సోదర మహాశివులారా, మరొక హదీస్లో వస్తుంది, miswak చేయడం వలన డెబ్బై రోగాల నుండి విముక్తి దొరుకుతుంది. అల్హమ్దులిల్లాహ్. miswak చాలా ఉత్తమమైన ఆచరణ, చాలా ఉత్తమమైన విధానం. ఎందుకు అంటే miswak చేయడం వలన మన యొక్క ఆరోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. అదేవిధంగా పళ్ళ సమస్యలు ఏదైతే ఉంటాయో అవి కూడా దూరం అవుతూ ఉంటాయి. అదే విధముగా miswak చేయడం వలన ఏదైతే పెద్ద రోగాలు ఉంటాయో, లేదంటే కడుపులో రోగాలు ఉంటాయో, లేదంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉంటాయో అవన్నీ కూడా దూరం అవుతూ ఉంటాయి. అందుకనే మిస్వాక్కి ఎక్కువ ప్రత్యేకత ఇవ్వాలి. ఎవరైనా కూడా చాలామంది miswak అనేది అస్సలు పట్టించుకోరు. కానీ ఇస్లాం ధర్మంలో హదీసుల ప్రకారంగా మనకి miswak చేయడం సున్నత్ యొక్క విధానం, ప్రవక్త గారి యొక్క ఆచరణ, దీన్ని మనం తప్పకుండా పాటించాలి. అదేవిధంగా ఎవరైతే miswak చేసిన తర్వాత నమాజ్ చదువుతారో వాళ్ళ యొక్క నమాజ్ కూడా చాలా శ్రేష్టమైనది. అందువలన నా ప్రియమైన సోదర మహాశివులారా, ఆడవారు కానీ మగవారు కానీ తప్పకుండా miswak వాడడం నేర్చుకోండి. ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి వజూలో అల్హమ్దులిల్లా miswak వాడడం నేర్చుకోండి. miswak వాడడం అలవాటుగా మార్చుకోండి ఇన్షాల్లా. దీనివలన చాలా లాభాలు కలుగుతాయి. ఈ యొక్క మంచి హదీస్ ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియజేయండి. అదేవిధంగా ఎవరైనా telugu Islam dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి మెసేజ్ చేయండి. ఇన్షాల్లా మిమ్మల్ని telugu Islam dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయబడటం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.